Hi friends, RRB group D నుంచి 2025 వచ్చిన నోటిఫికేషన్ మొత్తం 14 రకాల పోస్టులు ఉంటాయి. వీటిలో ఎక్కువ శాలరీ వచ్చే పోస్టులు ఏవి, రిస్క్ ప్రెజర్ కలిగే పోస్టులు ఏవి, ఎక్కువ ప్రమోషన్ వచ్చే పోస్టులు ఏవి అనేది మీకు ఈరోజు తెలియజేస్తాను ఫ్రెండ్స్. ముందుగా మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఏ పోస్టుల గురించి శాలరీ ఎక్కువ కావాలి మాకు అనుకునే వాళ్ళు ఇప్పుడు ఈ పోస్టులు మీరు అప్లై చేస్తే మీకు శాలరీ పరంగా ఎక్కువ వస్తుంది. మొదటిది వచ్చి అసిస్టెంట్ ట్రాక్ మిషన్, ఈ పోస్ట్కి మీరు అప్లై చేస్తే మీకు శాలరీ ఎక్కువ వచ్చేదిగా ఉంటుంది. అలాగే అసిస్టెంట్ టీఎల్ అండ్ ఏసీ ఈ పోస్ట్కు మీరు ప్రిఫరెన్స్ ఇచ్చినా మీకు ఎక్కువ శాలరీ కోసం మీరు అవకాశం ఉంటుంది. అలాగే అసిస్టెంట్స్ బ్రిడ్జ్ ఈ పోస్ట్కి కూడా మీరు ముందు ప్రిఫరెన్స్ ఇస్తే మీకు హై శాలరీ వచ్చే అవకాశం వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఓన్లీ మేము శాలరీ పరంగానే మేము అప్లై చేసుకుంటాం అని అనుకున్న వాళ్ళకు మీరు ఈ మూడు పోస్టులకు మీరు ప్రిఫరెన్స్ ఇచ్చడానికి ఫస్ట్ మీకు ఎక్కువ శాలరీ వస్తుంది. శాలరీ కూడా 80,000 వస్తుంది ఫ్రెండ్స్. శాలరీ పరంగా కూడా మీకు ఎక్కువ వస్తుంది. అలాగే ప్రమోషన్ మాకు తొందరగా కావాలి అనుకునే వాళ్ళు పాయింట్స్ మ్యాన్ బి అప్లై చేయడం వల్ల మీకు ప్రమోషన్ త్వరగా వస్తుంది. ఈ పాయింట్స్ మ్యాన్ బికి ముందు ప్రిఫరెన్స్ ఇచ్చిన వాళ్ళకు తొందరగా స్టేషన్ మాస్టర్ కూడా కావచ్చు. అలాగే ఇంకా చాలా అవకాశాలు ఉంటాయి, మీకు చాలా అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే అసిస్టెంట్ C and W దీనికి కూడా మీకు ఎక్కువ ప్రమోషన్ వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. అలాగే assistant TL and AC workshop, ఇది వర్క్షాప్ అండి. దీనికి మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చినా మీకు ప్రమోషన్ ఎక్కువ వచ్చేదానికి అవకాశం. అలాగే నో వర్క్ ప్రెజర్, మాకు వర్క్ లేకుండా వర్క్ తక్కువ ఉండి ప్రెజర్ కూడా తక్కువ ఉండి ఫ్యామిలీతో గడపాలి, ఇంకా ఎక్కువ బయట ఎక్కువ టైం స్పెండ్ బయట చేయడానికి అందు మీకు ఫ్రెండ్స్తో ఫ్యామిలీ మెంబర్స్తో అనుకునే వాళ్ళకు ఈ పోస్టులు ఉపయోగపడతాయండి. అసిస్టెంట్ వర్క్షాప్ మిషన్ ఇది కూడా మీకు వర్క్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలాగే అసిస్టెంట్ లోకోసెడ్ ఎలక్ట్రిక్, ఇది ఎలక్ట్రిక్ అండి, ఇది కూడా మీకు వర్క్ తక్కువగా ఉంటుంది. అదే అసిస్టెంట్ లోకోసెడ్ డీజిల్, ఇది కూడా వర్క్ మీకు తక్కువగా ఉంటుంది. అలాగే అసిస్టెంట్ ఆపరేటర్ ఇది కూడా వర్క్ తక్కువగా ఉంటుంది.
అలాగే రిస్క్ ఎక్కువగా ఉండి ప్రెజర్ ఉండే Jobs వచ్చి 4 ఉన్నాయండి. అది మొదటిగా అసిస్టెంట్ పీవే, ఇది కూడా ఎక్కువ వర్క్ ఉంటుంది, అలాగే ప్రెజర్ కూడా ఉంటుంది. అలాగే అసిస్టెంట్ టీఆర్డి, ఇది కూడా వర్క్ ఎక్కువ ఉంటుంది, ప్రెజర్ కూడా ఉంటుంది. అలాగే అసిస్టెంట్ S&T, ఇది కూడా వర్క్ ఉంటుంది. అలాగే TMGR 4, ఇది కూడా వర్క్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే పూర్తి వివరాలు RRB group D నుంచి మీకు కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ఖచ్చితంగా ఇంకా మీకు మెరుగైన సమాచారాన్ని మీకు అందిస్తానని తెలియజేస్తున్నాను. Thank you so much.